మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో కురుమల ఆత్మీయ సమ్మేళనం పళని గార్డెన్లో గొప్పగా జరిగింది. వారు మొదటి నుంచి కూడా ధర్మానికి న్యాయానికి పట్టంగా కట్టేవాళ్ళు. ఈరోజు మల్కాజ్గిరిలో నిండు మనసుతో ఈ దఫా మోడీ గారికి ఇక్కడే పార్లమెంట్లో నాకు మద్దతు ఇచ్చేటువంటి ఇవాళ తీర్మానం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు కేసీఆర్ గారు ఏ ప్రయత్నమై చేసిండో, నాయకులను ప్రలోభపెట్టడం, నాయకుల అనుభవానికి వెలగట్టడం, దబాయింపులకు పాల్పడడం, అధికార దుర్వినియోగం పాల్పడి గెలవాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇలాంటి వెకిలి చేష్టలు 2006లో నెగ్గలేదు, 2021లో నెగ్గలేదు, ఇవాళ ఇక్కడ కూడా నెగ్గే ప్రసక్తి లేదు. ఇవాళ కేసీఆర్ గారు అలాంటి పని చేసే ప్రజాక్షేత్రంలో పలచబడిపోయిండు. ఆ అనుభవాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకున్నట్టుగా లేదు. వారు ఎందుకో ఎగిసిపడుతున్నట్టుగా ఓ కుటుంబ సభ్యులను వాళ్ళ దగ్గర వాళ్ళందరినీ ఇదే పార్లమెంట్ కింద పనిచేయించి ఎట్టి పరిస్థితుల్లో ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టాలి, ఈటల రాజేందర్ గారు గెలిస్తే ఆయనకేదో ప్రమాదం అన్నట్టుగా వాళ్ళకేదో ప్రమాదం అన్నట్టుగా ఏదో మాట్లాడుతున్నారు. ఓడగొట్టగలిగే సత్తా రేవంత్ రెడ్డికో, రేవంత్ రెడ్డి డబ్బుల సంచులకో, రేవంత్ రెడ్డి మద్యానికో, రేవంత్ రెడ్డి అధికారానికి ఉండదు. ఓట్లు వేయాల్సింది మల్కాజిగిరి ప్రజలు తప్ప వాళ్ళు కాదు. కాబట్టి మల్కాజిగిరి ప్రజలు ఈ కులము ఆ కులము, ఈ పార్టీ ఆ పార్టీ, ఈ మతము ఆ మతం అనే తేడా లేకుండా ముమ్మాటికి ఈ దఫా మళ్ళీ దేశంలో ప్రధానమంత్రి మోడీ గారే రావాలి, మల్కాజిగిరిలో ఈటలనే గెలవాలనేటువంటి సంకల్పం ఉంది. కాబట్టి ఇవాళ మల్కాజిగిరి ప్రజలు కానీ తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు కానీ గమనించమని చెప్పి కోరుతున్న రెండు. మూడోది, ఇవాళ అకారణంగా బేస్లెస్ చర్చలు పెడుతున్నాడు. ఏదో భారతీయ జనతా పార్టీ మరోసారి అధికారంకి వస్తే రిజర్వేషన్లు పోతాయనేటువంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాలు మోడీ గారు అధికారం లేరా? 30 ఏళ్ళుగా గుజరాత్లో భారతీయ జనతా పార్టీ అధికారం లేదా? ఇవాళ భారతీయ జనతా పార్టీ 30 ఏళ్ళుగా అధికారంలో రాష్ట్రంలో రిజర్వేషన్లు గొప్ప కొనసాగుతున్నప్పుడు, 10 సంవత్సరాలు ఈ దేశంలో పాలించిన మోడీ గారు ఉన్న కాలంలో రిజర్వేషన్లు గొప్పగా అమలవుతున్నప్పుడు, ఇవాళ మళ్ళీ మోడీ గారు వస్తే రిజర్వేషన్లు పోతాయనేటువంటి ఈ వెకిలి మాటలు ఏవైతున్నాయో దాన్ని చూసి సిగ్గుపడుతున్నారు తెలంగాణ జాతి. గీ ముఖ్యమంత్రికైనా మనం ఓట్లేసింది, గీ ఇంత అవగాహన లేకుండా ఎట్లా మాట్లాడుతారని చెప్పి ప్రజలే అసహించుకుంటా ఉన్నారు. కాబట్టి నేను తెలంగాణ యావత్ ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అసెంబ్లీ ఎన్నికల ముందు అలవిగాని హామీలు ఇచ్చి మోసం చేసిండు. మళ్ళీ ఇవాళ తన కాళ్ళ కింద భూమి కదిలిపోతుంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ దఫా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే ఆస్కారం లేదు కాబట్టి ఇవాళ ఇలాంటి చర్చలు పెట్టి ఇలా కింది జనాన్ని కన్ఫ్యూజన్లో పెట్టి నాలుగు ఓట్లు సంపాదించుకునేటువంటి చిల్లర ప్రయత్నం తప్ప ఇంకోటి లేదు. ఇవాళ దీని మీద తప్పకుండా ఇట్లాంటి మాటలు మాట్లాడిన నాయకులు రాబోయే కాలంలో మూల్యం చెల్లించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇలా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఇవాళ ఈ జాతులకు, ఈ వర్గాలకు అంతో ఇంతో సామాజిక న్యాయం, రాజకీయపరమైన న్యాయం, రిజర్వేషన్లు దక్కుతున్నది మోడీ గారి పీరియడ్లో అనేటువంటి విషయాన్ని గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఎన్ని వేల మెజార్టీ ఓట్లతో గెలుపొంది?
నేనంటే చెప్తా, అది ప్రజలు చెప్పాలి కదా.
5 లక్షల మెజార్టీతో.